విజయవాడలోని భవానీపురంలో జోజీనగర్ అనే ప్రాంతంలో ఒకేసారి 42 ఫ్లాట్స్ని కూల్చేసిన ఘటన అయితే చోటు చేసుకుంది. 42 మంది ఫ్లాట్స్ బాధితులు అయితే కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు ఈ స్థాయిలో ఫ్లాట్స్ని కూల్చివేయాల్సి వచ్చింది అనేది కూడా బాధితుల మాటలు అయితే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇది మాత్రం సుప్రీంకోర్టులో హీరింగ్లో ఉండగానే డిసెంబర్ 31 వరకు స్టే ఉందని, అయినప్పటికీ కూడా అధికారుల అత్యుత్సాహంతో భారీ బందోబస్తు నడుమ తమ ఫ్లాట్లను కూల్చివేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే సందర్భంలో స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా తమ వైపు కనెత్తి చూడలేదని ఇప్పటికే పలుమార్లు ప్రజాప్రతినిధులకు తెలియజేశామని కూడా వారు చెప్తున్నారు. అసలు ఇంత స్థాయిలో ఫ్లాట్స్ ఎందుకు కూల్చేశారు, ఏంటి దాని వెనక కథ ఏంటి అనేది కూడా బాధితుల మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మేము గత 11 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నామండి. నిన్న మాకు ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా 20 మంది పోలీసులు తీసుకొచ్చి 40 మంది లాయర్లతో 50 మంది అమీనాలతో తీసుకొని వచ్చారు. అమీనాలు అన్న వాళ్ళు కోర్టు నుంచి వస్తారు. వాళ్ళు ఇంటిమేషన్ ఇవ్వాలి. క్యాన్వాస్ అయితే చేస్తారు కదా, ఇళ్లలో జనాలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, వాళ్ళు క్యాన్వాస్ చేయాలి కదా, మీరు ఇల్లు ఖాళీ చేయండి, మేము కూల్చడానికి వస్తున్నాము అని ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా పొద్దున్నే 6 గంటలకల్లా వచ్చేసి చుట్టూతా బుల్డోజర్లు పెట్టించేశారు. పోలీసులు వాళ్ళు కాపలా తెచ్చుకున్నారు. పోలీసులు అనేవాళ్ళు ప్రజలకు రక్షణ ఇవ్వాలి. అలా కాకుండా ఎవరైతే లాయర్స్ వచ్చారో వాళ్ళకి రక్షణ ఇచ్చి వాళ్ళ చుట్టూతా ఉండి దగ్గరుండి మొత్తం కూల్పిచ్చేశారు. మా దగ్గర ఆర్డర్ ఉంది, సుప్రీంకోర్టులో నడుస్తుంది అని చెప్తున్నా కోన అసలు నేను చదువుకున్నానండి, నాకు వచ్చు, కొంచెం కొద్దో గొప్ప తెలుసు, నా మాట వినండి, ఇక్కడ వినపడట్లేదు, మీ దగ్గర ఆ మైక్ ఏదైతే ఉందో అది ఇవ్వండి, నేను మాట్లాడతాను, కనీసం ఈ ఫస్ట్ బిల్డింగ్ అన్న ఆపుతారు.
డిసెంబర్ 31 వరకు స్టే ఉందని చెప్పినా కానీ వినకుండా చేశారు.
ఇంకా అప్పటికి బిల్డింగ్ పడేయలేదు, పక్కకి నెట్టేశాడు ఒక పోలీస్ అయితే నన్ను. మా మాట అసలు పట్టించుకోలే. ఆ ఎవరైతే అడ్వకేట్ ఉన్నాడో చాలా అసభ్యకరంగా మాట్లాడాడు. అక్కడ మాది చర్చ్ ఉంది, చర్చి పడేస్తారా అండి అంటే చర్చి కాబట్టే పడేసా, సమాధి కట్టా అన్నాడు. అడ్వకేట్ మాట్లాడే మాట మొత్తం కూల్చేశారు. నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నా ప్రభుత్వాన్ని. ప్రభుత్వం వచ్చి మేము లాస్ట్ టైం ఇక్కడ 40 రోజులు నిరసన ప్రకటించినప్పుడు అధికారులు వచ్చి చూసి వెళ్ళిపోయారు. మేము ఇప్పుడు కూర్చుంటున్నాము, అధికారులు ఇక్కడికి రావాలి. ఆ రోజు ఆయన చంద్రబాబు గారు, ఆయన సీఎం గారు జైల్లో ఉన్నప్పుడు మేము రోడ్డు మీదకి దిగి నిరసనలు చేసాం. మా నాయకుడు కావాలని నిరసనలు చేసాం. మేము ఇప్పుడు ఏమీ లేకుండా ఇల్లు పడిపోయి ఉన్నాం, రోడ్డు మీద ఉన్నాం. ఎందుకని ఎవరు రావట్లేదు? ఏ ఓట్లేసేటప్పుడే వస్తారా? గెలిచిన తర్వాత ఇంకా మాతో సంబంధం లేదా వాళ్ళకి? వాళ్ళు వచ్చి మాకు సమాధానం చెప్పాలి. నాకు ఇలా పేపర్ మీద రిటర్న్ స్టేట్మెంట్ నాకు కావాలి, నేను మీకు న్యాయం చేస్తాను, మీ తరపున ఉంటాను అని నాకు రిటర్న్ స్టేట్మెంట్ ఇస్తేనే మేము ఇక్కడి నుంచి కదులుతాం.
ఎటువంటి న్యాయం కోరుకుంటున్నారు?
మా ఇల్లు మాకు కావాలండి. ఎటువంటి న్యాయం ఏముందండి? మేము చట్టబద్ధంగా కొనుక్కున్నాము, రిజిస్ట్రేషన్ అయినాయి.
సుప్రీంకోర్టు ఆర్డర్లని కాదని తోసేసి నిన్న
ఇప్పుడు మా స్థలాలు కానప్పుడు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మాకు రిజిస్ట్రేషన్ ఎలా చేశారు? కరెంట్ ఎందుకు ఇచ్చారు? వాటర్ కనెక్షన్ ఎందుకు ఇచ్చారు? మేము ట్యాక్స్ పే చేస్తున్నాం కదా.
గత 25 సంవత్సరాలుగా మేము ఇక్కడ నివాసం ఉండి కరెంటు బిల్లులు కట్టుకుని, ఈ బిల్లులు కట్టుకుని, ట్యాక్సులు కట్టుకుని, అన్నీ కట్టుకుని, వాటర్ బిల్లులు కట్టుకుని, అన్నీ 2001లో మేము రిజిస్ట్రేషన్లు చేయించుకుని అన్నీ పకడ్బందీగా ఉన్న మాకు గతంలో మాకు అమ్మిన మజీద్ అనేవాడు అంతకుముందు ఎవడికో ఒకడికి ఆదిశేషు అనేవాడికి అన్రిజిస్టర్డ్ అగ్రిమెంట్ ఏదో ఒక కాగితం ఇచ్చి ఒక 5,000 6,000 రూపాయలకి ఒక అగ్రిమెంట్ ఇచ్చి వాడు రిజిస్ట్రేషన్ చేయించుకోవట్లేదు అని చెప్పి ఈ మజీద్ అనే అతను కోర్టుకు వెళ్ళి వాళ్ళ దగ్గరని కోర్టు నుంచి అనుమతులు తెచ్చుకుని, నేను నా పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవాలి కాబట్టి నాకు డబ్బులు కావాలి, నాకు అమ్ముకునే పర్మిషన్ ఇమ్మంటే త్రూ హౌసింగ్ బోర్డు ద్వారా దీనికి పర్మిషన్ ఇచ్చి లేఅవుట్ అప్రూవల్స్ ఇచ్చి తర్వాత మాకు రిజిస్ట్రేషన్ చేశారు 2001లో. 2001 నుంచి మేము వాళ్ళకి పొజిషన్లో ఉన్నాం. ఈ అప్పట్లో హౌసింగ్ సొసైటీ మీద అదే ఈ లక్ష్మీరామ కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీ అనేవాడు పెట్టింది ఆదిశేషు అనేవాడు. వాడు చచ్చిపోయాడు. అసలు వాడు నడిచినంత నడిచాడు, వాడు చచ్చిపోయాడు. అక్కడి నుంచి ఇప్పుడు ఈ ల్యాండ్ మాఫియా ఏదైతే ఉందో మన మహాదేవ్ అప్పాజీ, మహాదేవ్ హరి అనే జనసేన నాయకులు వీళ్ళు ఇక్కడ ఏ పార్టీ ఉంటే, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో దూరి కేవలం కబ్జాలే చేసి బతికే ఈ మహాదేవ్ అప్పాజీ అనేవాడు, మహాదేవ్ హరి అనేవాడు ఈ సొసైటీని భుజాన వేసుకుని, ఫేక్ సొసైటీని భుజాన వేసుకుని కోర్టుని కంప్లీట్గా తప్పుదోవ పట్టించి ఇవాళ సుప్రీంకోర్టు ఆర్డర్ మాకు December 31 వరకు ఉన్నా కానీ ఒక దానికి పోలీసులు అది తప్పు అని తెలిసినా కానీ కనీసం ఇవాళ మనం పోలీస్ స్టేషన్కి ఏదన్నా చిన్న ఇబ్బంది వచ్చిందని చెప్తేనే మనల్ని పలకరించే పరిస్థితి లేదు. అలాంటిది నిన్న 500 మంది సుప్రీంకోర్టు ఆర్డర్ December 31 వరకు మాకు రక్షణ ఇచ్చినట్టు క్లియర్గా సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంటే దాన్ని కాదని చెప్పి నిన్న మొత్తం ఇంత విధ్వంసం చేసి ఆడపిల్లల్ని కొట్టి తోసేసి వాడు లాయర్లో రౌడీలో బారుగా ఉన్నాడు. అతని పేరు, అతని ఫోటోను, అతను ఆడపిల్లల్ని చున్నీలు పట్టుకుని లాగి ఒక రౌడీల్లాగా బిహేవ్ చేసి మేమెవరూ ఏమీ చేయలేని పరిస్థితిలో మమ్మల్ని 500 నుంచి 600 మంది పోలీసులు వచ్చి కట్టడి చేసి ఏమీ చేయలేని పరిస్థితిలో మమ్మల్ని కాళ్ళు చేతులు కట్టేసి ఎన్ని విధ్వంసం సృష్టించారు చూడండి. ఇదంతా మీరు శ్మశానం చేసేసారు. రూపాయి రూపాయి పోగు చేసి ఒక్కొక్క ఇటుక కొనుక్కుని ఎంత బాధపడితే ఆ ఇల్లు అక్కడికి వస్తాయి. ఇవాళ నిలువు నీడ లేకుండా 25 సంవత్సరాల నుంచి ఉన్నాం. గవర్నమెంట్ ల్యాండ్లో ఉంటేనే సొంత ల్యాండ్ అవుతుంది. పొరంబాకు గవర్నమెంట్ ల్యాండ్లో ఉంటేనే 13 సంవత్సరాలు ఉంటే ల్యాండ్ ఇది అంటారు. మేము 2001లో మేము కొనుక్కున్నాం. మధ్యలో వీళ్ళు వచ్చి ఈ కబ్జా ముఠా కోర్లు వాళ్ళ అధికారుల అండదండలతో కోర్టును తప్పుదోవలు పట్టించి ఇవాళ ఇక్కడ దాకా తీసుకొచ్చారు.
మీరు ఏ విధంగా న్యాయం కోరుతున్నారు?
మేము అన్యాయం, మేము ఎవరి ఆస్తులు మేము లాక్కోలేదు, ఎవరి సొమ్ములు మేము కబ్జా చేయలేదు. 2001 నుంచి మేము కొనుక్కున్నాము, మాకు రిజిస్ట్రేషన్లు ఉన్నాయి. రండి కావాలంటే పబ్లిక్గా ఈ హౌసింగ్ సొసైటీ అని దాని గురించి ఒక 10 సార్లు నుంచి 15 సార్లు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టి అడిగాం పేరు పేరున అందరికీ వివరాలు ఇమ్మని. కనీసం ఎటువంటి వివరాలు ఎవరో కూడా ఇవ్వలేదు. అధికారులు మాకు చీమ తలకాయ అంత కూడా మాకు ఇది చేయలేదు, ఎటువంటి వివరాలు ఇవ్వలేదు. ఏదో ఇప్పుడు సీఎం గారు దీని గురించి పట్టించుకుని, పవన్ కళ్యాణ్ గారు సీఎం గారు పట్టించుకుని దీని మీద ఒక హై లెవెల్ కమిటీ వేసి, ఆల్రెడీ ఇప్పుడు మాకు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషను లైన్లో ఉంది. ప్లస్ డిసెంబర్ 31 వరకు కూడా ఇది చేశారు. నిన్న ఎమర్జెన్సీ పిటిషన్ వేస్తే జడ్జి గారు ఒకటేమన్నారు, ఒకసారి ఇచ్చిన జడ్జిమెంట్ 4 సార్లు చెప్పాల్సిన అవసరం లేదు, మీకు మేము ప్రొటెక్షన్ ఇచ్చాం, డిసెంబర్ 31 వరకు మీరు ప్రొటెక్షన్ ఇచ్చాం. అంటే మా లాయర్ గారేమో లేదండి ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఎగ్జిక్యూషన్ జరిగిపోతుంది, డెమాలిషన్ ఎగ్జిక్యూషన్ జరుగుతుంది అంటే, అయితే మీరు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కేసు పెట్టుకోండి, మీరు నేను చూడాల్సిన అవసరం లేదు, మీకు అన్యాయం జరిగితే మీరు కోర్టులో కేసు పెట్టాను. ఇదే రకంగా నిన్న పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళ మీద ఈరోజు సుప్రీంకోర్టులో కంటెంప్ట్ ఆఫ్ కేసు కోర్టు ధిక్కారం కేసు ఈరోజు ఫైల్ చేస్తున్నాము. నిన్న ఎవరైతే పాల్గొన్నారో, ఏ ఏ అధికారులు అయితే పాల్గొన్నారో వాళ్ళకి గుణపాఠం పక్కగా చెప్పి తీరుతాం మేము. మా కష్టార్జితం పోయింది, మా కడుపుల మీద కొట్టారు, దానికి వాళ్ళు ఎంత అనుభవించాలనేది అంత అనుభవించేటట్టు చేస్తాం గ్యారంటీగా.